మదర్ సెంటిమెంట్తో భిక్షగాడు, ఫాదర్ సెంటిమెంట్తో యమన్. ఈ డెఫినెట్గా ఈ సినిమా భిక్షగాడు అంత హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే vijay Antony గారు ఎవరు కొత్త డైరెక్టర్ వెళ్ళి కథ చెప్తా అన్నా ఫస్ట్ ఆయన టైం స్పెండ్ చేసి ఆ కథను విని అది కొంచెం బాగున్నా సరే దాన్ని బాగు చేయడానికి ఆ డైరెక్టర్కి అన్ని ఫెసిలిటీస్ కల్పించి ఒక మంచి స్క్రిప్ట్ తయారవడానికి ఆయన చాలా ఎక్కువ వర్క్ చేస్తారని విన్నాను నేను. అందుకు నేను ఆయన్ని అభినందిస్తున్నాను, కొత్త డైరెక్టర్లు ఎంతోమందికి ఆయన అవకాశం ఇస్తున్నందుకు. ఇందులో డైలాగ్ ఉంది కదా, కత్తికి భయపడితే రాజు అవడని. అలాగే ఆయన నేను హీరో అవుతాననే ఆయన ఒక మ్యూజిక్ డైరెక్టర్గా భయపడి ఉంటే ఈయన హీరో అయ్యి ఉండేవాడు కాదు. భిక్షగాళ్ళు లాంటి ఒక మంచి సినిమాలు మనకు వచ్చి ఉండేవి కాదు. Thank you sir, మీరు డైరెక్టర్స్ అందరినీ కొత్త డైరెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నందుకు వాళ్ళందరి తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా నిర్మాత రవీందర్ రెడ్డి గారు నాకు మంచి స్నేహితుడు, మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్. ఇప్పుడు సాయితో ఒక మంచి సినిమా చేస్తున్నాడు మన బోయపాటి శ్రీను గారితో పెద్ద బడ్జెట్లో. కథ నచ్చితే బడ్జెట్ కోసం ఆలోచించకుండా పెట్టే నిర్మాత ఆయన. ఆయనకి ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. అలాగే లైకా ప్రొడక్షన్స్ ఇప్పుడు ఖైదీ వన్ ఫిఫ్టీలో ఆయన అసోసియేట్గా ఉన్నారు. కత్తిని ఒరిజినల్గా వాళ్ళ నిర్మించారు. ఇప్పుడు శంకర్ గారితో ప్రతిష్టాత్మకంగా తీస్తున్న రజనీకాంత్ గారు రోబోటు ఎప్పుడు రిలీజ్ అవుతుందని డెఫినెట్ మేము అంత ఎదురు చూస్తున్నాం సార్. ఈ సినిమా కూడా లైకాకి మంచి హిట్ అవ్వాలని, ఫస్ట్ సినిమా మాది పెద్ద హిట్ అయింది, ఇది కూడా ఈ అసోసియేషన్ కూడా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.